హాయ్ అండి, welcome to A R collection and vlogs.
Welcome to A R collection.
So ఇంకొక స్టాక్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఏమండి, ఓపెనింగ్ వీడియోనే కాదు, ఇవన్నీ సర్దేసిన తర్వాత వెళ్ళాలి డ్యూటీకి.
జీతం ఇవ్వండి, జీతం ఇస్తే ఇన్నే ఉంటాయి.
ఏమంటావా? ఏమొద్దు బాబోయ్, నీతోటి పని చేయించేదానికంటే
మీ మీ పార్ట్నర్నే ఊర్లో పంపు, నన్ను పని చేసి
కాదు, నీతో పని చేయించేదానికంటే సైలెంట్గా ఒక్క పని రెండు రోజులు చేసింది బెస్ట్. అమ్మో, నీ ఫాస్ట్నెస్ని మా మేము అసలు అంత ఈజీగా రీచ్ అయ్యే అవ్వలేము. వా, ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఈ లుక్. ఒకసారి నేను మీకు నిజంగా ట్రై చేసి చూపిస్తానండి, అంత బాగుంటుంది. అండ్ క్లాత్ విషయంలో మాత్రం అండ్ డిఫరెంట్గా ఉందండి, మంచి షైనింగ్ వచ్చేస్తుంది, జకాట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది శారీకి. ఇందులో హైలైట్ ఏంటి అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది హైలైట్ అని చెప్పొచ్చు. సో దీనికైతే మనము బ్లౌజ్ డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఇలా కూడా ట్రై చేయొచ్చు. అండ్ మన దగ్గర ఏదైనా వర్క్ బ్లౌజెస్తో హైలైట్ చేయాలి అన్నా చేయొచ్చు. దీనికి వచ్చేసి మనం వర్క్ బ్లౌజెస్ అనేది ప్లాన్ చేద్దాము అనుకుంటే మళ్ళీ హెవీగా అయిపోతుంది అని మళ్ళీ మీరు ఎక్కడ అంటారు అనేసి నేనేం ప్లాన్ చేయడం లేదు. బట్ నిజంగా నాకైతే సెల్ఫ్గా నేను ఒక వర్క్ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ వైజ్గా అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి బాబాయ్. ప్రతి ఒక్కదానికి కాంట్రాస్ట్లో వచ్చింది, మనకి కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. కలర్స్ మాత్రం అసలు వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఎన్ని కలర్స్ ఇందులో ఎన్ని పీసెస్ వచ్చాయంటే అస్సలు అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదు, అన్ని పీసెస్ అయితే వచ్చాయి. చూశారు కదా, స్టాక్ అయితే అసలు మామూలుగా లేదండి బాబాయ్. ఇందులో ఇంకా మీ క్రియేటివిటీకి వదిలేస్తున్నాను, బ్లౌజ్ ఎలా రెడీ చేసుకొని వేస్తారనేది నాకు పిక్స్ అనేది పెట్టండి, అస్సలు మిస్ కావద్దు. అండ్ మీ క్రియేటివిటీ ఎలా ఉంది అనేది నేను కూడా నేర్చుకుంటాను చిన్న చిన్నగా. చూశారు కదా, అన్ని బెండల్స్ అంటే అన్ని బెండల్స్ వచ్చేసాయి. అందులో వచ్చేసి ఇంకొక ఐటమ్ చూపించాలా చూపించాలా వద్దా చెప్పండి సారు,
చూపించాలిగా. ఓపెన్ చేసింది మళ్ళీ ఎందుకు
చూపించాలా వద్దా?
చూపించాలిగా.
అండ్ ఏ శారీ ఉంటుంది అనుకుంటున్నారు?
నేనా నువ్వేం చెప్తా
ఏది చెప్తుందేనా? ఫస్ట్ అయితే బాక్సెస్ అన్ని బయటికి తీస్తాను. బయటికి తీసిన తర్వాత ఏముంటాయో చూపిస్తాను, ఓకేనా? అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. అండ్ సేమ్ కాదు, ఇందులో వచ్చిన డిజైన్ అనేది మళ్ళీ రాదు. సేమ్ శారీ అనేది ఇందులో దొరకడం చాలా కష్టం అండి. వచ్చిన డిజైన్ మాత్రం మళ్ళీ రాదు. మీరైతే గెస్ చేయండి ఈ పాటికి ఇందులో ఏం శారీస్ ఉండబోతున్నాయి ఏంటి అనేది.
బాబోయ్ అయిపోయింది. ఇది తీసైనా కొంచెం ఫ్రీ అయిపోతుంది.
ఒక నిమిషం చాలు. కూర్చొని చూపించరా?
కూర్చోనా? ఇటు సైడ్ కూర్చున్నా, కింద కూర్చోను.
నీ ఇష్టం. అట్నే కూర్చో.
ఎలా కింద స్టాఫ్ మధ్యలో కూర్చుండిపోతా. ముసలాన్ని అయిపోతున్నా, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అన్నీ, ఏంటో ఏమో. శారీ ఎక్సలెంట్ కదా. శారీ మంచి బ్రైడల్ శారీస్ అయితే మన కలెక్షన్లో లేవు అనుకుంటున్నాం కదా, వచ్చేసాయి. చూసారు కదా ఎంత మంచి శారీస్ వచ్చాయో. కాస్ట్ చెప్పాలా? అస్సలు చెప్పాను కదా. కాకపోతే ఇందులో ఏమేమి డిజైన్స్ వచ్చాయి, ఒకే డిజైన్ అయితే సేమ్ రాదండి. అండ్ అందులో సేమ్ కలర్స్ కావాలి అన్నా దొరకకపోవచ్చు, చాలా చాలా రేర్గా దొరుకుతాయి. ఇందులో వచ్చేసి ప్రతి ఒక్క శారీ అయితే హైలైట్ అండి. అసలు డిజైన్ వైజ్గా మీరు సింపుల్గా ట్రై చేసినా బాగుంటుంది అండ్ వర్క్ ట్రై చేసినా బాగుంటుంది. బట్ ఇందులో వర్క్ బ్లౌజెస్ చేసి ఇవ్వాలని చాలా బాగుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే మరీ అంత హెవీగా వద్దులేండి అనిపిస్తుంది. ఇదిగో శారీ ఎక్సలెంట్ అండి, అసలు నిజంగా మంచి కంచిపట్టు శారీస్లో అయితే బార్డర్ కంచి బార్డర్ వచ్చేసిన శారీస్ మనకు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ విషయంలో మాత్రం అస్సలు తగ్గేదే లేదు. బ్రైడల్ శారీస్ లుక్ అండి ఇది. సూపర్ కదా, ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్గా ఉంది, అద్దరిపోయింది. అన్ని చీరలో ఇందులో అయితే సేమ్ ఉంటే ఏం బాగుంటుంది. మళ్ళీ ఇందులో కూడా యూనిఫామ్ ప్యాటర్న్ ట్రై చేస్తే సేమ్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ అనేది ట్రై చేయాలి కదా. ఒక్కసారి మనం కట్టుకున్నామంటే ఇంకొక దగ్గర కనిపించకూడదు, అలా ట్రై చేస్తే కూడా బాగుంటుంది. కొన్ని శారీస్ కొన్ని శారీస్ మాత్రం ట్రెండ్ తగ్గట్టు ఫాలో అవ్వాలండి కదా. మా ఆయన కోపం వస్తుంది, శారీస్ అన్ని ఫాలో అయ్యి బీరువాలు నింపేస్తుంది అనేసి కోపం వస్తుందండి.
ఏం రావట్లేదండి.
ఇదిగా నెక్స్ట్ శారీ వేరే లెవెల్ అండి అసలు శారీస్ వైజ్గా. ఏంటక్క ఎంతగానో మోరిస్తున్నావు, చింతకాయ పచ్చడి ముందు పెట్టి తినకుండా చేస్తున్నావు అన్నట్టుగా కాస్ట్ చెప్పట్లేదు అనే కదా మీకు కోపం వస్తుంది. పర్లేదులేండి, అప్పుడప్పుడు నా మీద కోపం వచ్చినా పర్లేదు, తీసుకుంటాను, ప్రేమతోటేగా వచ్చేసింది. అండి కలర్ కాంబినేషన్ వైజ్గా ఎక్సలెంట్ అండి. ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను. అసలు వేరే లెవెల్ అండి ఈ శారీస్ వచ్చేసి. చూసారు కదా, ప్రతి ఒక్కటి different different designs. Screen shot తీసి పెట్టేసుకోండి, చాలా తక్కువగా వచ్చేసింది స్టాక్ అనేది, చాలా లిమిటెడ్గా వచ్చేసింది ఇందులో అయితే. వావ్, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే.
ఇది వచ్చినట్టుంది ఇంతమందికి.
అంటే ఒక్కటే ఒకటి రెండు అలా సేమ్ వచ్చినాయి, మిగతా మొత్తం తక్కువ వచ్చేసింది. ఇగో ఇలా ఒకటి రెండు అలా.
ఈ మూడు పీసులు ఉన్నాయి.
పట్టు శారీస్ అంటే ఇంకా అసలు
రేటు కూడా చెప్పరాదు ఇక.
అసలు చెప్పాను కదా, అసలు ఫస్ట్ నీకు తెలుసుకోవాలి.
అయ్యో చూస్తే తీసుకోబుద్ధి అవుతుంది. అరే ఎట్లా రేటు తెలవంది?
రేటు తెలియంది అంటే కన్ఫర్మ్ ఆర్డర్ ఓకే అనుకున్న వాళ్ళకే దొరుకుతాయి, ఎందుకంటే తక్కువగా ఉన్నాయి కదా. టైంపాస్గా అడిగే వాళ్ళు అడిగేస్తారు, బట్ కన్ఫర్మ్. అబ్బా ఇది నాకే అవుతట్టు చూడు, బాగుంది కదా డిఫరెంట్గా.
నీకు ఏది బాగుండదు.
అన్నీ నచ్చేస్తాయండి బాబా, ఏం చేస్తాం, ఆడవాళ్ళకి వచ్చిన కష్టమే ఇది, ఏది తీసుకోవాలో తెలియదు. అన్నీ నచ్చుతాయి, తీసుకుందామంటేనేమో మీతో కష్టం, అయినా ఆగేది లేదు. చాలా చాలా బాగున్నాయండి. బ్రైడల్ లుక్ అయితే తీసుకొస్తుంది ప్రతి ఒక్కటి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వావ్, ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు నిజంగా ఆసమ్ అండి. కలర్ కాంబినేషన్ వైజ్గా కంప్లీట్గా ఇది మన పట్టు శారీస్. ఎందుకు కాస్ట్ చెప్పట్లేనంటే స్టాక్ అనేది చాలా లిమిటెడ్గా ఉంది. కన్ఫామ్గా తీసుకునే వాళ్ళకైతే పక్కాగా దొరికిపోతుంది. అందుకోసమే టైంపాస్ చేసే వాళ్ళకి ఇంకా చేసేసుకోండి. కాస్ట్ అడిగి టైంపాస్ చేస్తారు కదా, వాళ్ళు చేసేసుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే కన్ఫామ్గా ఈ శారీ అక్క కలెక్షన్లో నుంచి తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే దొరుకుతుంది అనేసి కాస్ట్ అనేది చెప్పట్లేదు. దీనికి వచ్చేసి వర్క్ బ్లౌజ్ ప్లాన్ చేసేది ఉంటే నేను ముందే ఇన్ఫార్మ్ చేస్తాను, లేదు అనేది షార్ట్ వీడియోలో అయితే చెప్పేస్తాను. ఓకేనా? Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ కొత్త కలెక్షన్ తోటి, మళ్ళీ మ్యారేజెస్ వస్తున్నాయి కదా, మంచి మంచి ఐడియాస్ తోటి అయితే మన ఏఆర్ కలెక్షన్ ఎప్పుడు ముందే ఉంటుంది. Thank you so much. Bye bye.
ఇప్పుడు డ్యూటీ మొత్తం నన్ను.
ఇవన్నీ సర్దినాక పంపుతా.